ఈ సంక్రాంతి కానుకగా థియేటర్స్లో విడుదలైన నారీ నారీ నడుమ మురారి చిత్రం మంచి ఫ్యామిలీ డ్రామాగా ప్రేక్షకులను అలరిస్తోంది. శర్వానంద్ హీరోగా నటించిన ఈ సినిమా వివాహం పట్ల ఉన్న వివిధ కాంప్లికేషన్లు మరియు కుటుంబ సంబంధాలను కామెడీ ఎలిమెంట్లతో అందిస్తుంది. గౌతమ్ శర్వానంద్ పాత్రతో అతను వినోదాత్మకంగా ముందుకు సాగినప్పుడు ఆయన ప్రేమించిన నిత్య సాక్షి వైద్యతో పెళ్లి సంసారానికి అనుమతించడానికి ఒక గందరగోళం ఏర్పడుతుంది. ఈ సినిమాలో కొన్ని మంచి ఫన్ మూమెంట్స్ కనిపిస్తాయి. అలాగే శర్వానంద్ కామెడీ టైమింగ్ కూడా బాగా పనిచేస్తోంది. లీడ్ హీరోయిన్స్ తో ఉన్న సన్నివేశాలు సెకండ్ హాఫ్ లో కొన్ని రిలీఫ్ క్షణాలు ఇచ్చాయి. నరేష్, సత్య, సునీల్, వెన్నెల కిషోర్ లాంటి సీనియర్ నటులున్నప్పటికీ ఆ ట్రాక్స్ మాత్రం అక్కడక్కడ సరదా పట్టించాయి. అయితే ఈ చిత్రంలో ఒక ప్రధాన సమస్య కథనం లోపించడం. కొన్ని సన్నివేశాలు మరింత నవ్వు తెప్పించకపోతే కొన్నిటిలో మూడ్ బోరింగ్ అయిపోతోంది. హీరోయిన్ సాక్షి వైద్య కొంచెం డల్ గా కనిపించింది. కథానాయకుడైన శర్వానంద్ తన పాత్రకు సరిపడా నటించాడు. కథలో శక్తివంతమైన పాయింట్లు కొరత ఉంది. నిర్మాణ విలువలు బాగున్నాయి. అయితే మ్యూజిక్ సాధారణంగా ఉంది. కెమెరా వర్క్ బాగా చేయబడింది. అయితే ఎడిటింగ్ లో మరింత శ్రద్ధ తీసుకోవాల్సింది. మొత్తంగా నారీ నారీ నడుమ మురారి ఒక Family Entertainer గా దృష్టి పెట్టిన కథనం మరింత బలంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ సినిమా కొన్ని చోట్ల ప్రేక్షకులను అలరిస్తుంది, కానీ కొన్ని సన్నివేశాల్లో అంచనాలు తగ్గిపోతాయి.